హాయ్, హలో, నమస్తే. ఇప్పుడే డార్లింగ్ మూవీ చూసి రావడం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. తెలుగు ప్రేక్షకులు డార్లింగ్ అంటే ప్రభాస్ సినిమా అనుకునేరు. ప్రియదర్శిని, నభా నటేష నటించిన మూవీ డార్లింగ్ అనే ఈ సినిమా కోసం ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే విక్రమ్ అపరిచితుడు చూశారు. అలాంటిది ఇప్పుడు లేడీ అపరిచితుడు లాగా మన ముందుకు వస్తుంది. మరి ఆ లేడీ కథ ఏంటో ఇప్పుడు చూద్దాం. రాఘవన్ అనగా ప్రియదర్శిని చిన్ననాటి నుండి పెళ్లి, పెళ్ళాం, హనీమూను అంటూ కలలు కంటూ ఉంటాడు. కోసమే కష్టపడి చదివి లైఫ్ లో సెటిల్ అవుతాడు. అలాంటి రాఘవకి పెళ్లి పీటల మీదనే పెళ్లి ఆగిపోతుంది. ఇక జీవితంపై విరక్తి కలిగిన రాఘవ చనిపోవటానికి సిద్ధపడతాడు. అలాంటి సమయంలో అతని జీవితంలోకి నందిని అనగా నభా నటేష వస్తుంది. అయితే ఆమెకి మల్టిపుల్ స్పీడ్ పర్సనాలిటీ ఉంటుంది. అలాంటి అరుదైన లక్షణాలు ఉన్న నందిని కారణంగా రాఘు లైఫ్ ఎలాంటి టర్న్ తీసుకున్నది అన్నది తెలియాలంటే మూవీ చూడాల్సిందే. ఇక ఎలా ఉందంటే హీరోయిన్ స్వీట్ పర్సనాలిటీ, అందులోండి వచ్చే కామెడీ ఎంగేజ్ చేసే కంటెంట్. అయితే అంత మంచి పాయింట్ పెట్టుకున్న డార్లింగ్ డైరెక్టర్ కథకి రావటానికి చాలా సమయమే తీసుకున్నాడు. కథ అంతా హీరోయిన్ క్యారెక్టర్ చుట్టే రాసుకొని హీరో క్యారెక్టర్ ఎస్టాబ్లిషన్ కోసం మొదటి గంట వాడుకున్నాడు. ఈ సినిమాకి ప్రధానమైన మైనస్, హీరోయిన్ క్యారెక్టర్ లో ఉన్న మెయిన్ పాయింట్ రివీల్ అయ్యాక కథలోని వేగం పెరుగుతుంది. అలాగే ఇంటర్వెల్ ట్విస్ట్ కూడా బాగుంది. కానీ మొదటి గంటలో జరగాల్సిన నష్టమంతా జరిగిపోతుంది. Darling movie second half take up అద్భుతంగా జరిగింది. హీరోయిన్ క్యారెక్టర్ లో ఉన్న డెప్త్ బాగా ప్రజెంట్ చేశారు. ఇక ఇక్కడ నుండి సబ్జెక్ట్ ఎమోషనల్ ట్రాక్ తీసుకుంటుంది. ఇక అక్కడక్కడ కామెడీ కూడా వర్కౌట్ అయిందని చెప్పొచ్చు. కాకపోతే సెకండ్ హాఫ్ లో మొత్తం ఒకే పాయింట్ చుట్టూ తిరగటంతో సినిమా పడుతూ లెగిస్తూ సాగుతుంది. ఇక క్లైమాక్స్ కూడా అంతగా వర్కౌట్ అవ్వకపోవడంతో ఇక డార్లింగ్ మూవీ సాధారణ సినిమాలాగా మిగిలిపోతుంది. ఇక నటీనటుల పర్ఫార్మెన్స్, ఈ సినిమా మొత్తం నభా నటేష్ చేసిన ఆనంది పాత్ర చుట్టే తిరుగుతుంది. అలాంటి ఇంపార్టెంట్ రోల్ ప్లే చేయటంలో నభా నటేష సూపర్ సక్సెస్ అయ్యిందని చెప్పొచ్చు. డార్లింగ్ సినిమాలో నందినిగా నభా నటేష క్యారెక్టర్ బెస్ట్ ఇచ్చింది అంటంలో ఎలాంటి సందేహం లేదు. అలాగే ఇది ఆమె కెరియర్ లోని the best role అవుతుంది. ఇక ప్రియదర్శి తన సింపుల్ కామెడీ యాక్టింగ్ తో మెప్పించాడు. ఇక ఈ సినిమాలో కూడా ప్రియదర్శి తన బెస్ట్ ఇచ్చాడనే చెప్పొచ్చు. ఇక తక్కిన నటీనటులు వాళ్ళ పాత్రల వారు న్యాయం చేశారు. ఇక సాంకేతిక విభాగానికి వస్తే డార్లింగ్ మూవీ టెక్నీషియన్ విభాగం గురించి మాట్లాడుకోవాలి. అంటే ప్రొడక్షన్స్ వాల్యూస్ పరంగా the best ఇచ్చారని చెప్పాలి. ఈ మూవీకి నిర్మాణ విలువలు ప్రేక్షకుల్ని మెప్పిస్తాయి. సినిమాటోగ్రఫీ, కెమెరా పనితనం, ఎడిటింగ్ సూపర్ గా ఉన్నాయి. ఈ మూవీకి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఆకట్టుకోలేకపోయింది. ఇంత మంచి కథ రాసుకున్న డైరెక్టర్ కథనంలో ప్రేక్షకుల్ని నిరాశపరిచాడు. ఇక ఈ మూవీ ప్లస్ పాయింట్ కు వస్తే నభా యాక్టింగ్ గ్లామర్, సినీ యాక్టింగ్, కథ సోలో పాయింట్. ఇక మైనస్ పాయింట్ కు వస్తే first half lag, screenplay, music, emotional పూర్తిగా క్లిక్ అవ్వకపోవటం. మొత్తానికి ఈ సినిమా కాస్త బోరు, కాస్త బెటర్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.